Welcome to B G N Telugu updates. అమెరికాలోని మసాచుసెట్స్కి చెందిన బాలుడు గత ఏడాది సెప్టెంబరులో ఓ చిప్ తిని చనిపోయాడు. ఆ పద్నాలుగు ఏళ్ల బాలుడి మరణానికి గల కారణం తాజాగా తెలిసింది. పాఖీ కంపెనీ విసిరిన వన్ చిప్ ఛాలెంజ్లో పాల్గొన్నహారిస్ వోలోబా అధిక మోతాదులో క్యాప్సైసిన్ అనే ఘాటు పదార్థాన్ని తీసుకోవడం వల్లే చనిపోయినట్లు వైద్యాధికారులు ధృవీకరించారు. వోలోబా గత ఏడాది సెప్టెంబరులో ఈ ఛాలెంజ్లో పాల్గొని గుండెపోటుతో మరణించాడు. పోస్ట్మార్టం రిపోర్ట్ తాజాగా ఈ విషయాన్ని కన్ఫర్మ్ చేసింది. అత్యంత ఘాటు చిప్లను తయారు చేసే కంపెనీగా ఈ సంస్థ పేరొందింది. దీన్ని మరింత ప్రమోట్ చేసుకోవడానికి వన్ చిప్ challenge అమలు చేసింది. మిరపకాయ సారంతో పాటు అత్యంత ఘాటు మసాలాలతో కూడిన చిప్ను తయారు చేసి విక్రయించడం ప్రారంభించింది. అది శవపేటిక ఆకారంలో ఉండే ప్యాకేజ్లో ఉంచి అమ్మింది. ఇది వయోజనులకు మాత్రమేనని ప్యాకింగ్పై స్పష్టంగా పేర్కొంది. చిన్న పిల్లలకు దూరంగా ఉంచాలని పేర్కొంది. పాఖీ కంపెనీ సోషల్ మీడియాలో విసిరింది ఈ వన్ చిప్ challenge. దీంట్లో పాల్గొనాలనుకునేవారు కంపెనీకి చెందిన ఒక కరోలినా రీపర్ చిప్ను తినాలి. తర్వాత ఎటువంటి ఆహార పదార్థం, నీరు తీసుకోకూడదు. దీంట్లో చాలామంది సెలబ్రిటీలు పాల్గొనటంతో బాగా ప్రాచుర్యం పొందింది. ఈ చిప్ తిన్నవారు లైవ్లోనే వాంతులు చేసుకోవడం, కళ్ళు తిరిగి పడిపోవడం వంటి ఘటనలు జరిగాయి. దీంతో ఈ ఛాలెంజ్పై పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. రెండు సున్నా రెండు మూడులో వోలోబా మరణం తర్వాత పాఖీ కంపెనీ ఈ ఛాలెంజ్ను ఉపసంహరించుకుంది. మార్కెట్ నుంచి చిప్లను వెనక్కి తీసుకుంది. Thanks for watching B G N Telugu.